Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను బాగున్నాను, మీరు అందరు బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే క్రాస్ బ్లౌజ్ అండి. అలాగే నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి పలకల మేడ అండి. అది ట్రయాంగిల్ డబ్బా షేప్ మేడ అండి. ఇప్పుడు వరకు అయితే మన ఛానల్లోను అన్ని క్రాస్ బ్లౌజులు అలాగే ప్రిన్స్ కట్ బ్లౌజులు అయితే కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు అయితే చూపించానండి. ఇప్పుడు మన ఛానల్లో అయితే బ్యాక్ వచ్చేసి డబ్బా షేప్ నెక్ అయితే పెడుతున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక 10 మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది. ప్లీజ్ అండి, మీరు సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. కొంచెం మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మన ఛానల్ అయితే కొంచెం గ్రోత్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఇదండి ఫ్రెండ్స్ బ్లౌజ్ అయితే మనకి చాలా సింపుల్గా తొందర తొందరగా అయితే చూపిస్తానండి. వీడియో కనుక నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మంచి మనసుతోటి సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి ఉంది కదా, ఉక్స్ పట్టి ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర నుంచి నడుము ఇలాగా ఇలాగా కొలుచుకోవాలండి. ఎంత అయితే వస్తుందో ఈ చివరి వరకు ఇలా కొలుచుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఈ విధంగా కొలుచుకుంటూ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఉక్సు కాజా ఉంది కదండి, ఉక్స్ దగ్గర నుంచి అయితే కొలుచుకుంటే అయితే మీకు చూపించాను. కాజా పట్టీ ఉంది కదా, ఈ కాజా పట్టీ దగ్గర నుంచి ఈ లోపలికి ఇలా మడిచేసి ఇక్కడ వరకు మనకి ఎంత వచ్చింది, 28.5 వచ్చింది. 28.5 అంటే ఇంకా హాఫ్ కలిపేసుకుని 29 అంగుళాలు వచ్చిందండి. 29 అంగుళాల్లో నాలుగో భాగం మీకు చూపిస్తాను. 29 అంగుళాలకి నాలుగో భాగం వచ్చేసి ఇలా టేప్ని మధ్యలోకి ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే ఎంత వచ్చింది, హాఫ్ 14.5 వచ్చింది. 14.5 అంటే 14.5లో సగం 7.25. 7.25 వచ్చేసి ఇంక ఇక్కడ ఇలా పెడుతున్నానండి. చూడండి, ఫస్ట్ అయితే మనం ఇలాగ ఈ చివరిని వచ్చేసేసి ఒక పావు అలా ఇచ్చేసిన తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలండి. సమానంగా ఉంటాయి చివర అంచులు వచ్చేసి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్కి అయితే నడుం పట్టీకి ఖర్చు కావాలి కదా, మనం నడుం పట్టీ తిప్పుకున్నప్పుడు ఒక హాఫ్ ఇలా ఇచ్చేసిన తర్వాత మనం ఇక్కడ 7.25 పెట్టుకోవాలండి. అదే 7.5 ఇక్కడ ఇచ్చేసిన తర్వాత మనకి బ్లౌజ్లోను బ్యాక్ పార్ట్లో డాట్లు ఉన్నాయి కదండి, చూసారు కదా ఇక్కడ డాటు. ఈ డాట్ కోసం అయితే ఒక అంగుళం అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడికి ఒకటి ఇక్కడ పెట్టుకున్న తర్వాత మనకి ఖర్చు కోసం 2 అంగుళాలు, మొత్తం 2 అంగుళాలు, డాట్ కోసం 3 అంగుళాలు. మన బ్లౌజ్ మొత్తం ఎంత వచ్చేసిందండి, 10.5, 10.5 అయితే వచ్చింది.
చూసారు కదా, ఇదండి. అలాగే పొడవు మనకి బ్లౌజ్ వచ్చేసి పొడవు ఎంత ఉందా అనేది చూసుకుందాం. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకుందాం. ఇలా చాలా ఈజీగా అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మీకు నచ్చిద్ది. బిగినర్స్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమవుద్ది. చాలా సింపుల్గా చూపిస్తున్నానండి నేను. చాలా ఈజీగా అంటే ఇలా చూడంగానే మనం కొలత తీసుకుని కటింగ్ చేసుకునేలా ఉండాలి. ఎక్కువ కొలతలు అయితే చెప్పనండి, ఎక్కువ కొలతలు చూడండి 14.5 ఉంది పొడవు వచ్చేసి మనకి. 14.5 బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 ఉందండి. కింద పైన ఖర్చుతోటి 15.5, కింద హాఫ్ ఎలాగో పెట్టాం కదా మనం. చూడండి 14.5 15.5 పెడితే మొత్తం సరిపోద్ది మనకి. చూడండి ఇక్కడ హాఫ్ ఎలాగో పెట్టాను కదా నేను, 14.5 దగ్గర నుంచి ఇక్కడ ఇలా ఇదే 14.5 ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలండి. ఇలా మొత్తం ఇదంతా కలిపేసుకుందాం. ఇప్పుడు 3 మార్కులకి ఇలాగా అయితే కలిపేసుకుందాం. కొంచెం ఒక్క హాఫ్కి అయితే మనం ఇలా సెకండ్ అండి లైన్. ఈ రెండో లైన్ ఎందుకు వేసానంటే ఖర్చుల కోసం. షోల్డర్ దగ్గర వచ్చేసి మనకి ఖర్చు కోసం కావాలి కదండి. బ్లౌజ్ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్లో మీకు ఖర్చు కనపడుతుంది కదా, ఈ ఖర్చు కోసం అయితే షోల్డర్లో ఖర్చు కోసం అయితే ఇక్కడ ఒక హాఫ్ అనేది ఎక్కువ పెట్టానండి. అలాగే మనకి ఇప్పుడు నెక్ ఎంత ఉందన్నది చూద్దాం. చూడండి, ఈ బ్లౌజ్ని ఇలాగ ఈ విధంగా మధ్యలో ఫోల్డ్ చేసేసి ఇలాగండి, ఇలా ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకుని మనకి బ్లౌజ్కి ఇక్కడ ఒక హాఫ్ అనేది నడుం పట్టీకి ఖర్చు కోసం వదిలిపెట్టాం కదండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మనకి బ్లౌజు ఎంతైతే వచ్చిందో దానికి ఇక్కడ ఒక మార్క్ అనేది పెట్టేసాం. ఇక్కడ పెట్టిన తర్వాత ఒక హాఫ్ అనేది నెక్ కానీ అలాగే పైపింగ్ థ్రెడ్ వేసుకున్నా కానీ మనకు ఒక హాఫ్ అనేది ఖర్చు కోసం కావాలి కదండి. ఒక హాఫ్ అనేది నేను పైకి పెట్టాను. ఇప్పుడు చూడండి, మనకి చెస్ట్ లూజ్ తీసుకుందాం. ఆర్మ్ డౌన్ ఎవరికైనా సరే బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 అంగుళాలే వస్తుందండి. ఈ నెక్ మనకి ఎంత కావాలన్నది ఈ నెక్ని బట్టి కూడా మనం చూసుకోవచ్చు, ఈ బ్లౌజ్ని బట్టి. చూడండి, బ్లౌజ్ని ఇలా వేసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ వచ్చేసేసి మనకి నడు నెక్ నుంచి నెక్ కూడా కొలుచుకోవచ్చండి. ఇప్పుడు నెక్ లూజ్ అయితే 28 అనేది వచ్చింది. అంటే 29, 30 సైజ్ బ్లౌజ్ అయితే ఏదైనా సరే 30 దాటిని అంటే కనుక చూడండి, 30 దాటితే పెద్ద సైజు 30 దాటితే 30 వరకు కూడాను, అంటే 31, 32, 33, 34 అలా అన్నీ కూడా పెద్దయండి. 30 కానించి అంటే 25, 26, 27, 28, 30 వరకు కూడా చిన్న సైజ్ బ్లౌజులేనండి. అందుకే మనం ఏం చేయాలంటే 30 దాటితే కనుక 2.5 అంగుళాలు పెట్టుకోవాలి నెక్ వచ్చేసేసి. 30 లోపు బ్లౌజులు అయితే కనుక 2 అంగుళాలు అండి, 2.25 కూడా పెట్టుకోవచ్చు. నేనైతే 2.25 పెడుతున్నాను ఇక్కడ నెక్ వచ్చేసి. అలాగే ఇప్పుడు మనకి షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్ చూడండి ఎంత ఉందో అన్నది మనం షోల్డర్ కొలుచుకున్నాం. ఈ షోల్డర్ని బట్టి మనం ఖర్చుతో కలిపి పెట్టుకున్నాం. ఇది 2.5 వచ్చిందండి. ఈ 2.5 షోల్డర్కి మనం 3/4 అంగుళం వరకు కలుపుకోవాలి, అంటే 3.25 వరకు. అంటే ఇక్కడ మనకి ఖర్చులోను ఆల్రెడీ మనం ఖర్చు తీసుకున్నాము చూడండి, 3.25 అయితే పెట్టాను. అలాగే మనకి బ్లౌజ్ని ఏ బ్లౌజ్ అయినా సరే ఆర్మ్ లూజ్ వచ్చేసేసి మనకి 6 పెట్టుకుంటే సరిపోద్దండి. మనం ఆర్మ్ లూజ్ ఎలా తీసుకోవాలని మీరు టెన్షన్ పడద్దు. బ్లౌజ్కి మనకి ఇక్కడ వచ్చేసి 5.25 వచ్చిందండి షోల్డర్ నెక్ వచ్చేసి. ఇదే షోల్డర్ నెక్ వచ్చేసి ఇలాగ కిందకి కొంచెం ఇలా వచ్చే వరకు ఇలా మార్క్ అనేది పెట్టుకుంటే మనం ఇక్కడి నుంచి ఇలాగ 6 వరకు పెట్టుకోవచ్చు. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 వరకు పెట్టుకోవచ్చండి. చూడండి, మాకు ఇలా రాదు, కన్ఫ్యూజ్గా ఉంది, మాకు తెలియట్లేదు అని అనుకున్న వాళ్ళైతే కనుక బ్లౌజ్ని బట్టి చూసుకోవచ్చండి. నెక్ మనకి షోల్డర్ వచ్చేసేసి చంకడౌని చంకదింపు ఎంత ఉందా అన్నది ఇలా కూడా పెట్టుకుని చూసుకోవచ్చండి. ఇక్కడ ఉంది కదా ఖర్చుతోటి అయితే చూడండి, ఇక్కడ అరంగును మనం ఖర్చు కోసం అయితే బ్యాక్ పార్ట్లోను నడుం పట్టీకి పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇలా కొలుచుకుని చూసుకోండి. ఇక్కడ అరంగులం దగ్గర నుంచి ఇలా పెట్టేసి ఆల్రెడీ మనకి ఇక్కడ ఖర్చు ఉందండి, ఖర్చు దగ్గరికి ఇలా పెట్టుకుంటే బ్లౌజ్ ఇప్పుడు ఎంత వచ్చిందో అనేది మీకు ఇప్పుడే చూపిస్తాను, అర్థం చేసుకోండి ప్లీజ్. కొంచెం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మిమ్మల్ని అయితే చూడమని అడుగుతున్నాను. చూడండి, మనం ఆల్రెడీ ఇక్కడ 6 అయితే పెట్టామండి. ఇది ఎంత వచ్చింది చూడండి, ఇది కూడా 6 వచ్చింది, సేమ్ టు సేమ్ 6 వచ్చింది.
మనకి కొలతలతోటి గట్టా రావట్లేదు నాకు అనుకునేలాగా ఉంటే కనుక, మీకు డౌట్ ఉంటే కనుక ఇలా చేయమని అయితే చెప్తున్నానండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇక్కడ కార్నర్లోను ఇలాగా మనకి ఇలా ఒక గీత అనేది ఇవ్వండి. మనకి చంక కార్నర్లోను చంక లూజ్లోను మనకి కరువు తిరిగే కాడైతే 1.25 అనేది పెడుతున్నాను. ఇది 30 దాటలేదు కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్. 30 దాటిన బ్లౌజ్కి అయితే 1.25, అలాగే 1.5, 1.35 అలా కూడా పెట్టుకోవచ్చండి. ఇలాగా కొంచెం కొంచెం ఇలా కరువు అనేది ఇలా కలిపేసుకోవాలి. మనకు ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసింది, షోల్డర్ వచ్చింది, నెక్ వచ్చింది, అలాగే ఆర్మ్ లూజ్ వచ్చింది, అలాగే నడుం దింపు కూడా చంక దింపు అన్నీ వచ్చినాయండి బ్లౌజ్కి. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే బ్లౌజ్కి చూడండి, చెస్ట్ లూజ్కి మనం ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఏ విధంగా తీసుకోవాలనేది నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్లో నడు దింపు ఎంత ఉంది మనకి 4.25 ఉంది. ఇదే 4.25ని మీకు అర్థం చేసుకుంటారని నేను మళ్ళీ ఎలా కూడా చూపిస్తున్నానండి. ఇదే 4.25ని ఇక్కడ సైడ్లు ఖర్చులు ఉంటాయి కదా, ఈ సైడ్లు ఖర్చుల దగ్గర అయితే ఇలా 4.25కి ఒక మార్క్ అనేది ఇచ్చేయండి. ఇప్పుడు ఈ మార్క్ని ఈ మార్క్ని ఇలా కలిపి పట్టేసి మనకు ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది అనేది ఈ విధంగా కూడా చూసుకోవచ్చండి. చాలా విధాలుగా చూసుకుంటారండి. ఆది బ్లౌజ్ తోటి చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ నేర్చుకున్న వాళ్ళకి టేప్ కొలతోటి చాలా ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే టపటప టేప్ ఒకటి తీసుకుంటారు, కొలతలు తీసుకుంటారు. ప్రతిసారికి బ్లౌజ్ అనేది మనం తీసుకుని కొలతలు తీసుకోలేం కదండి. అదే మెజర్మెంట్ అనేది మనం ఒక పేపర్ మీద ఒక పెన్నుతోటి గబగబా ఎక్కిచ్చేసుకుని అక్కడ పెట్టుకున్నామంటే అప్పుడు చెస్ట్ లూజ్ ఎంత పెట్టుకోవాలి, నడుము లూజ్ ఎంత పెట్టుకోవాలి, ఆర్మ్ లూజ్ ఎంత పెట్టుకోవాలి, బ్యాక్ నెక్ ఎంత పెట్టుకోవాలి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అలా ఎంత పెట్టుకోవాలి అనేది ఈజీగా తెలిసిద్దండి. చూడండి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, 9.5 ఉంది. 9.5కి అయితే ఒక మార్క్ ఇచ్చేసాను. ఇక్కడ నుంచి 2 అంగుళాలు ఖర్చు కోసం చూడండి. బ్యాక్ పార్ట్ చాలా ఈజీగా చెప్పానండి నేను. ఇక్కడ బ్యాక్ పార్ట్లోనైతే మనం డాట్ కోసం అనేది ఒక అంగుళం అనేది పెట్టాం కదా, ఈ చెస్ట్ లూజ్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్కి ఒక గీత అనేది ఇచ్చారు ఇలాగ ఇలా. ఇప్పుడు 2 అంగుళాలు ఇక్కడ మనం లూజ్ కోసం పెట్టాం కదండి, వేస్ట్ లూజ్ కోసం ఇక్కడ 2 అంగుళాల కోసం ఇక్కడ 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 ఈ మార్క్ ఈ మార్క్ కూడా ఇలాగా అలా అనేది ఇచ్చేద్దామండి. ఇప్పుడు నెక్ మనం రౌండ్ ఎంత కావాలి, పలకల మెడ, స్టార్ నెక్, అలాగే రౌండ్ నెక్, మనకి డబ్బా షేప్ వచ్చే నెక్ అనేది నేను చూపిస్తానండి. నెక్ వచ్చేసి మామూలుగా అయితే ఇది రౌండ్ నెక్ అయితే నేను 3 అంగుళాల వరకు పెట్టుకుంటానండి. 3 అంగుళాలు పెట్టేస్తున్నాను నేను.
ఇక్కడైతే 2.25, ఈ 2.25ని ఈ 3 అంగుళాలకి ఇక్కడ 2.25కి ఇలా కలిపేసుకున్నాం. ఇక్కడ మనకి ఎంత తీసుకుంటామో తీసుకున్న దానికి ఇక్కడ నెక్ ఎడల్పు రావాలి, మనకి రౌండ్ షేప్ ఎక్కువ కావాలి, బ్రాడ్గా వేసుకుంటాం బ్లౌజ్ని. మనం బ్రాడ్ నెక్లో డీప్ నెక్ అండి ఇది. పైగా ఈ డీప్ నెక్ కూడా వచ్చేసి చూసారు కదా మీరు, వచ్చేసి డీప్ నెక్ 10.5 ఉందండి, 10.25 అంగుళాలు అయితే పెట్టాను. ఇది డీప్ నెక్. మనకి 9 అంగుళాల వరకు అది డీప్ నెక్ కాదండి, 9 దాటిందంటే కనుక డీప్ నెక్ అవుద్ది. ఇప్పుడు ఇది మనం ఇలాగా రౌండ్ కలుపుకోవచ్చు, అలాగే డబ్బా షేప్ కూడా ఇచ్చుకోవచ్చు అండి. నేను మామూలుగా అయితే రౌండే కలిపాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నాకు రౌండ్ పెట్టుకుందామా ఉంచేసుకుందామా, అలాగే లేదంటే నెక్ వచ్చేసి పలకల మేడ పెట్టుకుందామా అన్నది అప్పుడు నా మూడ్ని బట్టి ఎలా ఉంటుంది అంటే అలా స్టిచ్చింగ్ చేస్తానండి. ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసేస్తున్నాను చూడండి. ఇలా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఈ విధంగా మనకి చేయి తిరగాలనుకుంటే బ్లౌజ్ని ఇలా జరుపుకోవచ్చు. ఎందుకంటే మనం బ్లౌజ్ చుట్టూరు తిరగాలంటే వీలవ్వదు కదా ప్రతిసారి. ఇలాగ మనం బ్లౌజ్ మనకు అనుకూలంగా హ్యాండ్కి వచ్చేసి ఇలా తిప్పుకోవచ్చు. ఇలాగా మనం ఖర్చులు ఘాటు పెట్టుకుంటే ఇలాగ చూడండి. నేను ఇప్పుడు నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదు, ఫ్రంట్ భాగం అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి బాగా క్రాస్ కావాలి, క్రాస్ బ్లౌజ్ క్రాస్ బాగా తొడుగుతాము అనుకునేలాగుంటే కనుక ఈ మూలలు, ఈ షేపులు, ఈ మూలలు తిరుగుతాయి కదండి, ఈ మూలలకు బాగా ఇలాగ క్రాస్ తిరిగేలాగా వేసుకోవాలనుకుంటే ఇంక ఈ విధంగా పెట్టుకోండి. చూడండి, ఈ బ్లౌజ్ని అయితే నేను ఈ విధంగా పెట్టాను. ఇది ఏ విధంగా ఉన్నా నేను అలాగా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం ఇలాగా ఎంతవరకు ఉందో బ్లౌజ్ అంతా కూడాను మొత్తం ఇలాగా మనం ఇలా మార్క్ అనేది ఇచ్చేద్దాం చూడండి. ఇది మనకి మీటర్ క్లాత్ కదండి, మనకి ఎంత కావాలంటే అంత తిరుగుతుంది. ఇప్పుడు ఇలాగా నెక్ దగ్గర కూడా, షోల్డర్ నెక్ దగ్గర కూడా ఇలా ఈ విధంగా చూడండి. చూసారు కదా. ఇప్పుడైతే నేను నెక్ అయితే తీసేస్తానండి. బ్యాక్ పార్ట్ వేసాను కదా, ఇక్కడైతే తీసేస్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ని నేను ఏ విధంగా ఫ్రంట్ భాగం కటింగ్ చేస్తాను అనేది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నేను బ్లౌజ్ మొత్తం ఏ విధంగా ఉందో అలాగే సేమ్ ఇలాగ మార్కింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు మనకి ఫ్రంట్లోను షేప్ బెల్ట్ దగ్గర మనకి మెయిన్ పాయింట్ ఏంటంటే మనకి మెయిన్ డాట్, హైట్ వచ్చేసి హైట్ చూసుకోవాలండి. ఫ్రంట్ అలాగే నెక్, ఫ్రంట్ నెక్ కూడా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది నేను ఆది బ్లౌజ్ పెట్టి చూపిస్తాను చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఉక్స్ పట్టి ఉన్న వైపుని చూసుకోవాలండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి డౌన్ ఎంత ఉందో అన్నది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, మమ్మల్ని కూడా కొద్దిగా ఆదరించమనేది మిమ్మల్ని అందరినీ కూడాను ఇక్కడికి రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ ఉక్స్ ఉంది కదా, ఇక్కడ ఉక్స్ దగ్గరికి ఇలాగా ఇలా మార్క్ అనేది పెట్టేయండి. మనకి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, చూసారు కదా ఖర్చు. ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా పెట్టండి. ఎంత వచ్చింది? 6.5 వచ్చింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 వచ్చింది. అలాగే ఫ్రంట్ డాట్ హైట్ వచ్చేసి ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. ఈ 6.5కి అయితే నేను ఒక మార్క్ అనేది ఇచ్చేస్తున్నానండి, 6.5. ఇక్కడ వచ్చేసి 2.5 డీప్ పెడుతున్నాను. 2.5 ఎందుకు పెట్టానంటే ఫ్రంట్లోను మనకి రౌండ్ బాగా తిరుగుద్దండి. ఇలా రౌండ్ రావాలంటే మనకి 2.5 వరకు కూడా పెట్టుకోవచ్చు. నేను ఆది బ్లౌజ్తో కూడా మీకు పెట్టి చూపిస్తాను. ఇలా ఇక్కడ కార్నర్లోను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇంక ఈ విధంగా ఇవ్వండి. హాఫ్ ఇంచ్ ఇలాగ ఈ విధంగా ఇచ్చినప్పుడు ఏమైందంటే చూడండి, ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం రౌండ్ ఇచ్చామంటే ఈ 2.5 పెట్టాం కదా, ఇంకా 2.5 పాదొక్క 3 3 కూడా పెట్టుకోవచ్చండి. మనకి షేప్ ఏ విధంగా కావాలి అనుకుంటే ఆ విధంగా, మనకి ఎడల్పు ఎక్కువ బ్రాడ్ కావాలి, నెక్ కూడా మనకి ఎడల్పు కావాలనుకుంటే ఇంక ఈ విధంగా పెట్టేసుకోవటం. ఇలా ఇచ్చేసిన తర్వాత ఈ పొడవు ఎంత ఉందో చూపిస్తాను. అలాగే ఫ్రంట్ డాట్ కోసం హైట్ ఎంత ఉందో కూడా చూపిస్తాను చూడండి. ఇలాగ ఆది బ్లౌజ్ తోటి ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఫ్రంట్ వైపు షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా ఫ్రంట్ షేప్లో మెయిన్ డాట్, ఈ డాట్ దగ్గరికి ఇలా పట్టుకుని మరి ఇలా లాగేసినట్టు కాకుండా కొంచెం మరీ లాగొద్దు, అలాగని అసలు ఇలా లూజ్గా పెట్టేయద్దు. ఇలా లాగి పెట్టి ఎంత వచ్చిందో అక్కడికి ఒక మార్క్ అనేది ఇచ్చేసుకుంటే మనం చూడండి ఇక్కడికి వచ్చింది. ఈ మార్క్ దగ్గరికి మనం ఇలాగ ఒక గీత అనేది ఇచ్చేద్దామండి. ఇలా చూసారు కదా, మనకు ఇప్పుడు మనకి మెయిన్ డాట్ హైట్ ఎంత వచ్చేసిందో మనం అయితే కొలుచుకుని పెట్టుకున్నాం కదా, మార్కర్ అనేది పెట్టుకున్నామండి. అయితే మనకి ఇప్పుడు డాట్ కోసం ఒక అర ఇంచ్ అనేది కింద పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది సరిపోద్ది. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే 3/4 ఇంచు, అలాగే 1 ఇంచు అలాగే పెట్టుకోవాలండి. అరంగుళం అయితే సరిపోద్ది మన బ్లౌజ్కి అయితే. ఈ అరంగుళానికి అనేది ఒక గీత అనేది ఇచ్చేస్తాం. ఇలా ఇలా ఇచ్చేసిన తర్వాత మనకి ఈ గీత ఉంది కదండి ఫ్రంట్, ఈ ఫ్రంట్ గీతకు దాటి అంటే మనకు బ్లౌజ్ ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నేర్చి చూపించాం కదా, ఈ గీత దాటుకుని అయితే మనం బయటకు రాకూడదు. ఈ గీత దాటుకుని బయటకు వచ్చామంటే ఫ్రంట్ అంతా కూడా ఇలా డోల్ డోల్ లాగా ఉండి లూజ్ వచ్చేసి ఇలా ఉబ్బులు ఉబ్బులు లాగా వచ్చేసే అవకాశం ఉందండి. చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే నేను చెప్తున్నాను, బ్లౌజ్ కటింగ్ చేసుకున్నప్పుడు చాలా కొలతలన్నీ గుర్తుపెట్టుకుని కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ నెక్లోను ఫ్రంట్ షేప్ వచ్చేసి మనకి స్టార్టింగ్ 2.5 అనేది పెట్టాం కదా, ఈ 2.5 అనేది ఒక మార్క్ అనేది ఇచ్చేద్దామండి. మనకి ఫ్రంట్ షేప్లోను నెక్ అంటున్నాను ప్రతిసారి, సారీ ఏమనుకోవద్దండి. ఈ డాట్ వచ్చేసి మనకి ఎడల్పు ఎంత ఉందో అనేది చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంత, అలాగే ఒక సైడ్ వచ్చేసి ఇంత, మనకి మొత్తం వచ్చేసి ఎంత ఉందో మీకు టేప్తో చూపిస్తాను చూడండి. 2.5 మనకి స్టార్టింగ్ వచ్చేసి 2.5, అలాగే డాట్ లూజ్ వచ్చేసి కూడాను 2.5 ఉందండి. అదే విధంగా మనకి చంక డౌన్, అనేది ఇది సరిపోయిందా లేదా అనేది కూడా ఫ్రంట్లోను కూడా చూసుకోవాలండి. మనకి బ్యాక్లో చూసుకుంటాం కదా, ఇక్కడ కూడా చూసుకుందాం. ఇది ఫ్రంట్ షేప్ చూడండి, మీకు అర్థమవుతుంది, కప్పు ఉంది. ఈ ఫ్రంట్ షేప్లో కూడాను చూసుకోండి. ఇంక ఇలాగా ఇక్కడ ఖర్చు మార్కింగ్ పెట్టాం కదా, ఇక్కడ ఖర్చుతోటి కొలుచుకోవాలి. సరిపోయిందండి. ఇదిగో చూడండి, ఇది అస్సలు మరి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి పెట్టాలి కదా, ఇలాగ సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనకి ఈ నెక్ వచ్చేసి ఎంత ఉంది అన్నది కూడా కొలుచుకోవాలి కదా. మనకి ఫ్రంట్ నెక్ తీసుకున్నాము. అలాగే హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటాయి కదండి, ఇక్కడ షేప్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఇలాగ హుక్స్ వైపు ఉంది కదా, హుక్స్ వైపు కానించి ఈ విధంగా మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ వదిలిపెట్టేయాలండి. ఇక్కడ వదిలిపెట్టేసిన తర్వాత చూడండి ఇలా మనకి షేప్ బెల్ట్ దగ్గరికి ఒక గీత అనేది ఇచ్చేయాలి. షేప్ ఇక్కడ మనకి ఫ్రంట్ వైపు డాట్, ఫ్రంట్లో కూడా కప్పులోను డాట్ వస్తుంది కండి, దానికి ఒక హాఫ్ ఇంచు, అలాగే షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు. అంటే మనకి ఈ బ్లౌజ్లోను హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటాయి కదా, ఇందులోను నాలుగో హుక్స్ దగ్గరికి పెట్టుకుంటే సరిపోద్ది. మనం ఇక్కడ అయితే పెట్టేసాం చూడండి. ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఇక్కడ కలుపుకోవాలండి, ఇక్కడ నుంచి ఇక్కడ కలుపుకోవాలి చూడండి. ఇలాగా కొంచెం కొంచెం ఇలాగా కలుపుకుని మనకి ఇలాగా అంతేనండి. కొంచెం కొంచెం ఇలా కలుపుకోవాలి. చూసారు కదా షేప్ అన్నది ఏ విధంగా వచ్చిందో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. చాలా ఈజీ మెథడ్ అయితే చెప్పానండి. మీకు ఏమైనా కన్ఫ్యూజ్గా ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, కామెంట్లో రిప్లై అనేది ఇస్తాను. కటింగ్ చేసేస్తాను. ఎక్కువ కొలతలు అయితే చూపించట్లేదండి నేను. ఈ కొలతలు అయితే చాలా సింపులే. ఇంకా మరి అసలు ఇంకా మనం లోతుకి వెళ్తే కనుక టేప్ కొలతలు అవి ఇవి అనేది ఇంకా చాలా ఉంటాయండి. ఇంకా నేను అవన్నీ కూడా చెప్పట్లేదు, చాలా ఈజీ మెథడ్లోనే చెప్పాలనుకుంటున్నాను. ఈజీ మెథడ్లో అయితే చెప్పాను చూడండి. చూసారు కదా, మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్ ఫ్రంట్ భాగం అయితే అయిపోయింది. మనకి ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర నుంచి లోతు అనేది తీసుకుందాము. ఏంటంటే ఈ చంక దగ్గర లోతు ఏ విధంగా తీసుకోవాలో ఇలాగా నెక్క దగ్గరికి ఒక ఇంచు అనేది వదిలేయాలండి. ఇక్కడ ఒక ఇంచు అనేది వదిలిపెట్టేసి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇది బ్లాక్ కదండి, ఇక్కడికి ఒక ఇంచు దగ్గర కలిపేసి ఇక్కడికి ఎంతైతే వచ్చిందో ఇలాగ గోరుతోటి అయితే ఇలా అనికేసుకుని ఇక్కడ నుంచి ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం అయితే మనం ఫ్రంట్ నెక్లోను చంకలోతు అనేది తీసుకుందాం. అంతేనండి, చాలా ఈజీయే. ఇలా చూసారు కదా. అలాగే ఇప్పుడు బ్యాక్ వచ్చేసి ఫ్రంట్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బ్యాక్ పార్ట్ని నెక్ అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసేస్తున్నానండి. రౌండ్ నెక్కే కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే పలకల మేడ పెట్టుకుందాం అనుకున్నాను. అయితే సేమ్ బ్లౌజ్ ఒకటి ఉంది, అందుకే ఆలోచన చేశాను, నేను మర్చిపోయాను. సరే నెక్ అయితే ఇది పెట్టాను. నెక్స్ట్ వీడియోలోను నేనైతే మన ఛానల్లో అయితే నేను ఇప్పుడు వరకు డబ్బా షేప్ ఉన్న నెక్ అయితే కటింగ్ చేయలేదు, స్టిచ్చింగ్ చేయలేదండి. ఎక్కువ రౌండ్ నెక్లే వేసుకుంటారు ఇక్కడైతే, అదైతే లేదండి. ఇప్పుడు మనకు చిన్న చిన్న అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్ కోసం ఇలాగ ఈ విధంగా ఇలా మార్క్ అనేది పెట్టేసుకుని ఇలాగ ఇలా అన్నది ఇచ్చేద్దాం. ఇప్పుడు చిన్న చిన్న టిప్స్ అనేది చూద్దామండి. నెక్ ఎక్కువగా షోల్డర్ దగ్గర కానీ ఇలాగ జారిపోయినట్టు గట్టా అనిపిస్తే కనుక మనకి నెక్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. చూడండి, అసలు నా నెక్ ఎంత స్టిఫ్గా ఉంది చూసారు కదా. అసలు లూజ్ కూడా లాగితేనే కానీ తప్ప లూజ్ అనేది రావట్లేదండి. చూడండి, ఇప్పుడు అలా ఉన్నాను అనుకున్న నెక్ అయితే ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్కి మనం ఇలాగ హాఫ్ ఇంచ్ కదండి, సారీ పావు ఇంచు ఇలాగ కొంచెం ఇలా అనేది కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ కూడా, ఫ్రంట్ వైపు కూడా అంతే సేమ్ ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు షేప్ బెల్ట్ మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉన్న క్లాత్ని ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసేసుకుని ఇలా సమానంగా పెట్టుకుని మనకి టేప్ తోటి చూపిస్తున్నానండి. ఇటు వచ్చేసేసి 3.5 ఉంది, సరిపోయిద్దండి. అలాగే పొడవు షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10.5 పెడుతున్నాం, 10.5 చూసారు కదా. ఇటు వచ్చేసి మనకు 3 అంగుళాలండి, సరిపోయింది. అలాగే ఈ చివరి నుంచి ఇలాగ ఇక్కడికి 4.5కి ఒక మార్క్ అనేది వేసుకుని ఇక్కడ నుంచి అయితే మనకి షేప్ బెల్ట్ దగ్గరికి 2.5 పెట్టండి. ఇప్పుడు ఈ షేప్ని ఇలా కలిపేసుకుని కటింగ్ చేసేసుకుంటే క్రాస్ బెల్ట్ షేప్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఏ బ్లౌజ్ అయినా సరే ఇదే విధంగా, అంటే నా బ్లౌజ్ అయితే ఈ 3.5 3, అలాగే మధ్యలోకి వచ్చేసేసి షేప్ తీసాను కదా, అదైతే నాది ఎంత వచ్చిందండి. మీ బ్లౌజ్కి ఎంత వచ్చింది అనేది కటింగ్ అనేది చేసుకోండి. బ్లౌజ్ అయితే అయిపోయిందండి. అలాగే షేప్ బెల్ట్లు అయిపోయినాయి, ఫ్రంట్ నెక్ అయిపోయింది. మనకి ఇలాగా షేప్ బెల్ట్ ఉన్న వైపు అయితే ఇంక ఇలాగ ఘాట్ ఇలా పెట్టుకుంటే గుర్తు కోసం మనకి కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే ఈజీగా ఉంటుందండి. చూడండి, బ్యాక్ నెక్ అలాగే ఫ్రంట్ నెక్ చూస్తారు కదా ఫ్రెండ్స్. అలాగే హ్యాండ్స్ అనేది మనకి ఈ వీడియోలో అయితే లేదండి, కానీ నేను చూపిస్తాను, కటింగ్ చేసింది ఉంది కాబట్టి నేను చూపిస్తాను. హ్యాండ్ చూసారు కదా ఫ్రెండ్స్. వీడియో గట్రా మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మన ఛానల్ అయితే గ్రోత్ వచ్చే అవకాశం ఉందండి. ప్లీజ్ అండి, మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోలో కనుక మీకు ఏమన్నా కన్ఫ్యూజ్ గట్టా ఏమన్నా అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching. Bye bye.